హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇంకా లేట్ ఎందుకు, ఈరోజు ఐటెం ఏంటో చూసేద్దామండి. సో ఈరోజు ఐటెం వచ్చేసరికి టమోటారైస్. ఇంట్లో ఏమీ లేనప్పుడు లంచ్ బాక్స్లో ఏం పెట్టాలని ఆలోచిస్తున్నారా? సో నేను చెప్పే విధంగా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఒక్క ముద్ద కూడా వదలకుండా మొత్తం రైస్ తినేస్తారబ్బా. సో లేట్ ఎందుకు మరి, welcome to Anu foods. నేను మీ అనుష. ముందుగా ఒక కడాయి పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, తర్వాత ఒక పచ్చిమిరపకాయ, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు వేసుకొని తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. తర్వాత అది బాగా ఫ్రై అయిన తర్వాత దానిలో చిన్నగా కట్ చేసిన టమోటాలు వేసేసుకొని కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసుకొని బాగా దోరగా వేగనివ్వండి. వేగిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకొని బాగా వేగనివ్వాలి. అది బాగా వేగిన తర్వాత ఆయిల్ మీదకి తేలిన తర్వాత కొంచెం కారం, ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసుకొని మీదకి ఆయిల్ వచ్చేంత వరకు వేయించుకొని కొంచెం పెరుగుని అందులో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోండి. అది బాగా నూనె మొత్తం మీదకి తేలేంత ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం వండి పెట్టేసుకున్న రైస్ని అందులో కలుపుకుంటే ఎంతో టేస్టీ అయిన టమోటారైస్ అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకోండి, భలే ఉంటుంది.